ఈ నెల 30వ తేదీ శనివారంతో కూడినటువంటి సంకష్ట చతుర్థి అండి. ఆ గణపతికి ఇష్టమైనటువంటి రోజండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి సంకటహార చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంటుందండి. ఈరోజు విఘ్నేశ్వరుని పటం ముందు ఈ ఆకుపైన ఒక్క దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి యొక్క జన్మ జన్మల పాపాలు దరిద్రాలు అన్నీ పోతాయండి. ఆ నీటి ద్వారా పోతాయండి. అలాంటి వారికి అదృష్టం పట్టుపోతుందండి. తెలిసి తెలియక చేసిన వారికి మహాపాపాలైనా పోతాయండి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన సంకటహర చతుర్థి రోజు ఏ ఆకుపైన గణపతి ముందు దీపం వెలిగిస్తే మన ఇంట్లో సకల శుభములు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం గణపతిని పూజించే సమయంలో జై బోలో గణేష్ మహారాజ్కి జై అని, అలానే గణపతి బప్పా మోరియా అని నినాదాలు చేస్తూ గణపతిని పూజిస్తాం. ఈ గణపతి బప్పా మోరియా అని ఎందుకు అంటారు? దాదాపు ఎవ్వరికీ తెలియదండి. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన విషయం అండి. మన పురాణాల ప్రకారం గణపతి బప్పా మోరియా అని అనడం వెనక ఒక ఆసక్తికరమైన కథ ఉందండి. మరి మోరియా అనే పదము ఎలా మారింది అనేది, దాని అర్థం ఏంటి, దానికి వెనుకున్న కథ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 15వ శతాబ్దంలో మోరియా గోసావి అని సాధువు ఉండేవారు. అతను మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణేకు 21 కిలోమీటర్ల దూరంలో చించవాడ అనే గ్రామంలో నివసించేవాడండి. ఆయన గణపతికి పరమ భక్తుడు. గణపతిని పూజించేందుకు చించవాడ నుండి మోర్గాంకు రోజు కాలినడకన వెళ్ళేవాడు. ఒకరోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేశుడు కలలో కనిపించి అక్కడికి సమీపంలో ఉన్నటువంటి నదిలో తన విగ్రహం ఉందని, దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పారంట. మేలుకు వచ్చినాక మోరియా గోసావి గణపతి కలలో వచ్చినందుకు ఎంతో సంతోషించారంట. తరువాత ఆయన గణపతి చెప్పినట్లుగా దగ్గరలో ఉన్నటువంటి నది దగ్గరకు వెళ్ళి ఆ నదిలో దిగి గాలించారు. నిజంగానే మోరియా గోసాయికి గణపతి విగ్రహం లభించడంతో గణపతి తనకున్న స్వయంగా కనిపించి అనుగ్రహించారని గోరియా మహానంద భరితుడయ్యాడు. గోరియా గోస్వామికి విగ్రహం దొరికిన విషయం ఆ నది దగ్గర చూసిన కొందరు ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన వారందరికీ చెప్పారు. అలా ఆ నోట ఈ నోట ఈ విషయం అందరికీ తెలిసిపోయింది. అందరూ తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేశారు. మోరియా గోసావి గణపతి విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తీసుకువచ్చి తనలో తీసుకువెళ్లారు. అలా అతను తీసుకువెళుతూ ఉంటే అక్కడ ఉన్న రాజులందరూ మోరియా గోసావి ఎంత గొప్ప భక్తుడో కదా, సాక్షాత్తు గణపతి తన గురించి చెప్పి తనకు దర్శనం ఇచ్చారు అని అనుకుంటూ గణపతి బప్పా మోరియా అని గట్టిగా పిలవడం మొదలుపెట్టారు. మోరియాకు కనిపెట్టినటువంటి ఆ విగ్రహాన్ని ఘనంగా ఉత్సవాలు జరిపారు. ఆ ఉత్సవాల్లో అందరూ భక్తులు మోరియా గోస్వామిని కూడా గుర్తు చేసుకుంటూ గణపతి బప్ప మోరియా అనే నినాదాన్ని ఎప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారండి. భక్త వల్లభుడైన వినాయకుడు సేవలో మోరియా గోస్వామి తరిస్తూనే ఉన్నారు. కాబట్టి గణపతి బప్ప మోరియా అనే నినాదం వెనుక ఉన్న అసలు కథ ఇదండి. ఇక సంకష్టహర చతుర్థి గణపతిని పూజించే అద్భుతమైన రోజు. ఇది ప్రతి నెల కూడా వస్తుందండి. ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు, లేకపోతే మనం ఆనందంగా ఉండడానికి గణేషుడిని పూజించే రోజు ఇది. ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థి జరుపుకుంటారండి. గణేశుడు జ్ఞానాన్ని అందిస్తాడు. జ్ఞానానికి దేవుడు కూడా విఘ్నేశ్వరుడు. విద్యలకు వరాలనిచ్చే దేవుడు. మీ పిల్లల చదువుల్లో రాణించాలి అన్నా, ఏకాగ్రత పెరగాలి అన్నా, మంచి మంచి ర్యాంకులు రావాలి అన్నా, తెలివితేటలు పెరగాలి అన్నా, చదివింది దీర్ఘకాలం గుర్తుండాలి అన్నా ప్రతి నెల వచ్చే సంకటహర చతుర్థి విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మీ పిల్లలు గణేశుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఆకులు విఘ్నేశ్వరుని ఫోటో దగ్గర పెట్టి ఈ చిన్న మంత్రాన్ని గనక 11 సార్లు పఠిస్తే ఆ గణపతి ఎంతో సంతోషించి చక్కటి జ్ఞానాన్ని, తెలివితేటలను ఇస్తాడు. మీ పిల్లలు చదువులో రాణిస్తారు, మంచి ర్యాంకులు సాధించి జీవితంలో తిరుగులేని విధంగా స్థిరపడతారు. దీనికోసం ఈ సంకష్టహర చతుర్థి రోజు ఏ సమయంలోనైనా సరే విఘ్నేశ్వరునికి నిత్య పూజ చేసుకోవాలి. అంటే విఘ్నేశ్వరుని పటానికి పసుపు కుంకుమలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తర్వాత పిల్లలు చదువుల్లో రాణించాలి అంటే ఈరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుని విఘ్నేశ్వరుని పూజకు నిన్ను తీసుకువెళ్తున్నాను శమీ వృక్షమా అని చెప్పి కొన్ని ఆకులను తెంచుకొని ఇంటికి తీసుకురావాలి. ఈ గణేశుని ముందు దీపం వెలిగించి విఘ్నేశ్వరుని ముందు ఈ జమ్మి ఆకులు సమర్పించాలి. తరువాత ఓం మంగళమూర్తయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. జమ్మి చెట్టు ఆకులు ఉంటే విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం అండి. గరిక మరియు జమ్మి ఆకులు ఎవరైతే విఘ్నేశ్వరునికి సమర్పిస్తారో వారి యొక్క ఎలాంటి కష్టాలైనా తీర్చి వారికి అంతా శుభాన్ని కలిగిస్తాడు గణేశుడు. ఇలా ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున చేస్తే మీ పిల్లలు చదువుల్లో రాణిస్తారు. మీ పిల్లల ఏకాగ్రత పెరుగుతుంది. గణపతి మీ పిల్లలకు మీకు సహాయం చేస్తారు. పిల్లలకు తెలివితేటలు మరియు జ్ఞానాన్ని అనుగ్రహించడానికి ఇది సమర్థవంతమైనటువంటి పరిహారం అండి. అంతేకాకుండా పిల్లల గదిలో గణపతి విగ్రహం లేదా ఫోటో ఉంచడం ద్వారా కూడా వారి యొక్క తెలివితేటలు అద్భుతంగా పెరుగుతాయి. సంకష్టహర చతుర్థి ప్రతి నెల వచ్చేటువంటి మన గణపతి పండుగ దినము. ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు.
కష్టాలనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పసిపిల్లలు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్టు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి లేదా కష్టం నుండి బయటపడటానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు, భగవంతుని సహాయం అవసరమైనప్పుడు, పూజ చేసుకోవాల్సిన సమయంలో మనం ఇలాంటివి కనుక పాటించినట్లయితే మనకు పూజ చేయడము, వ్రతం చేయడం, నోము చేయడం చేస్తూ ఉంటాం. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషంతో మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాము. ప్రతి నెల కూడా ఇటువంటి కష్టాలు పోగొట్టుకోవటం కోసం, మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతులను పూజించడానికి ఎంతగానో ముఖ్యమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థి అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు. ఈ రోజు పెద్ద పెద్ద కోరికలు తీరాలి అంటే ఈరోజు ఎవరైనా సరే ఈ విధంగా ముడుపు కట్టండి. ఈరోజు ఈ విధంగా ముడుపు కడితే ఎలాంటి పెద్ద పెద్ద కోరికలు అయినా సరే ఇస్తే ఆ గణపతి తీర్చేస్తాడు. అది ఎలానో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలామంది నిత్యం ఎన్నో ఆటంకాలతో, కష్టాలతో, తీరని కోరికలతో ఇబ్బందులు, బాధలు పడుతూ ఉంటారు. కాకపోతే కొన్ని మన చేతుల్లో ఉండవు, కొన్ని సమస్యలను మనం ఎదుర్కోలేము. అలానే కొన్ని కొన్ని కోరికలు తీరాలి అంటే ఆ భగవంతుని అనుగ్రహం ఉండాల్సిందే. అలాంటప్పుడు మనం సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుని పూజించి ఆ గణపతికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికలు తెలియజేయడం అనేది ఒక పద్ధతి ఉందండి. ఈ సంకష్టహర చతుర్థి రోజున మీ కోరికలను ముడుపుల ద్వారా ఎలా తెలియజేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరికైనా తట్టుకోలేని సమస్య ఉన్నా, తీరని కోరిక ఉన్నా, ఆటంకాలు పోవాలి అన్న గణేశునికి ముడుపు కట్టడం ద్వారా మనం ఆ సంకటాలను సులభంగా బయటపడవచ్చు. ముందుగా పూజా మందిరం ముందు ఒక పీట వేసుకొని పసుపు రాసి ముగ్గు వేయాలండి. పసుపు కుంకుమలతో అలంకారం చేసుకోవాలి. సంకష్టహర చతుర్థి రోజున మీరు ఏ టైంలోనైనా సరే ఈ పూజ చేసుకోవచ్చు. కాకపోతే మధ్యాహ్నం 11 గంటలకి చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు స్వామికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికలు తెలియజేస్తూ కొంచెం గరికను సమర్పించాల్సి ఉంటుంది. ఈ ముడుపు కట్టిన తరువాత ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజున మీరు స్వామికి దీపారాధన చేసి కొద్దిగా గరికను కూడా సమర్పిస్తూ ఉండాలి. ఇక పూజ గదిలో పద్మం ముగ్గు వేసుకుని కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి. దాని మీద ఒక పీట వేసుకుని దానిపైన విగ్రహాన్ని లేదా విఘ్నేశ్వరుని చిత్రపటాన్ని పెట్టుకోవాలి. తరువాత స్వామికి 2 ప్రమిదలలో దీపాలు దాన చేయాలి. నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి.
తర్వాత విఘ్నేశ్వరునికి ధూపం వేసుకోవాలి. సాంబ్రాణి వేసుకుంటే ఇంకా మంచిది. స్వామికి ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలతో ఈరోజు స్వామిని పూజించాలి. ఎర్రని అక్షింతలు ఎందుకు అంటే కోరికకు సంబంధించినటువంటి ఏమి నివేదించాలి అన్నా అది నెరవేరుతుంది. మామూలుగా మనం పూజలు పసుపు అక్షింతలతో చేస్తూ ఉంటాం. కానీ చిత్రగణపతి పూజ కానీ, సంకష్టహర చతుర్థి ముడుపు కట్టే రోజును కానీ మనం ఎర్రని అక్షింతలతో చేయాలి. ఎర్రని అక్షింతలు అంటే ఏమిటి అని చెప్పి మీకు సందేహం రావచ్చు. అవి ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ముందుగా స్వామికి వస్త్రంతో తాంబూలంలో అరటిపళ్ళు ఉంచి సమర్పించాలి. అలానే ఎర్రని పుష్పాలు స్వామివారికి అలంకరించాలి. ఇక ఎర్రని అక్షింతలు తయారు చేసుకోవాలి అంటే బియ్యంలో ఆవు నేతిని కొద్దిగా వేసి కుంకుమ వేసి కలిపితే ఎర్రని అక్షింతలు తయారవుతాయి. అంటే మన కోరికకు సంబంధించి స్వామికి నివేదించేనాము అని ఈ ఎర్రని అక్షింతల రూపంలో స్వామికి పూజ చేయడం ద్వారా మనం తెలియజేస్తాం. ఆ విధంగా ఎర్రని అక్షింతలు తయారు చేసుకోవాలి. ఈ అక్షింతలతో పూజ చేసుకోవాలి. పూజ రోజు సంకష్టహర చతుర్థికి సంబంధించి స్తోత్రం ఉంటుంది. అంటే సంకష్టహర గణేష స్తోత్రం ఉంటుందండి. ఇది వచ్చిన వారు పుస్తకంలో చూసి చదువుకోవచ్చు, లేకపోతే ఆడియో ద్వారా వినడం ద్వారా పూజ చేసుకోవచ్చు. లేకపోతే వీలు కాకపోతే ఓం గణేశాయ నమః అని చెప్పి ఆ ఎర్రని అక్షింతలతో స్వామికి చక్కగా పూజ చేసుకోవచ్చు. సంకట నాశన గణపతి శ్రోతం నారద ఉవాచ ప్రణమామి శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షకం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననాం ద్వాదశైతాని నామాని త్రిసంధ్య యః పఠేన్నరః నరసవిఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనాం పుత్రార్థి లభతే పుత్రాం మోక్షార్థి లభతే గతిం. జపే గణపతి స్తోత్రం సిద్ధిర్మాశ్రితి ఫలం లభేత్ సంవత్సరేణు సిద్ధంచ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్య చ లిఖిత్వా యశః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదః. ద్వితీయ శ్రీనారద పురాణే సంకష్టనాశనం గ్రామ గణేశ స్తోత్రం సంపూర్ణం అంటూ సంకష్టహర స్తోత్రాన్ని చదువుకుంటూ ఎర్రని అక్షింతలతో, ఎర్రని పువ్వులతో పూజ చేసుకోవాలి. స్వామికి ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులు ఎందుకు అంటే అవి మన కోరికలకు ప్రతీకలు. ఈ ముడుపులు కట్టే రోజు మాత్రం ప్రత్యేకించి మీరు ఎర్రని అక్షింతలు, ఎర్రని పుష్పాలు తప్పక ఉపయోగించాలండి. తరువాత ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజు మామూలుగా చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి గరికను కూడా సమర్పించాల్సి ఉంటుంది. గరిక అంటే స్వామికి చాలా ఇష్టం. గరికను కొంచెమైనా సమర్పించాలి. పిల్లలు బాగా చదువుకోవాలి, పరీక్షల్లో మంచిగా రాణించాలి, ఉద్యోగాలు రావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇలాంటి పెద్ద పెద్ద కోరికలకి మీరు ఖచ్చితంగా ముడుపు కట్టడం ద్వారా తప్పక ఆ కోరిక తీరుతుందండి. స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తర్వాత అప్పుడు మీ కోరికను స్వామికి విన్నవించుకోవాలి. స్వామి ఫలానాది కోరుకుంటున్నాను, నాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి, నీకు ముడుపు కడుతున్నాను అని చెప్పి ఒక జాకెట్ ముక్కను కానీ గుడ్డ ముక్కను కానీ తీసుకొని 4 మడతల మీద వేసి ఒక డబ్బా మరియు గుప్పెడు బియ్యం కలిపి అందులో వేసుకోవాలి. కొంత సేరుంపావు వేస్తారు. ఇక అందులో 2 రూపాయి కాయిన్స్ 2 వేయాలండి. అలాగే 5 ఒక్కలు వేసుకోవాలి. అలానే ఒక పసుపు కొమ్ము వేసుకోవాలి. ఇక వీటిని ముడి వేయాలండి. ఈ విధంగా ముడివేసి స్వామికి ఎదురుగా పెట్టుకోవాలి. ఈ మూటకు కూడా అక్షింతలు పుష్పాలతో పూజించి అప్పుడు స్వామికి, స్వామి ఇదిగో నా కోరికతో నీకు ముడుతు పెడుతున్నాను, నీ ముందు పెడుతున్నాను, దీనిని నువ్వు స్వీకరించి నా కోరికను తీర్చు స్వామి అని చెప్పి మీరు స్వామికి నమస్కారం చేసుకోవాలి. పూజ అయినాక ఆ మూతను ఒక కవర్లో పెట్టుకుని అంటు తగలకుండా ఒక చోట పెట్టుకోవాలి. చుట్టూ చీమల మందు లాంటివి చల్లి ఉంచుకోవాలి. ఇక మన కోరిక తీరినాక ఈ బియ్యాన్ని కుడుములుగా వండి అందరికీ పంచాలి. ఒక్కొక్క కుడుమును ఇంట్లో సభ్యులు మాత్రమే తినాలి. ఇంట్లో వీలు కాకపోతే దేవాలయంలో కూడా కుడుములు తయారు చేసి పెట్టవచ్చు. ఇక ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజు మాత్రం స్వామికి దీపారాధన చేసి 2 పువ్వులు గరిక సమర్పించుకోవాలి. తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. అంటే ప్రతి నెల విఘ్నేశ్వరునికి గుర్తు చేస్తున్నట్లుగా అనుకోవాలి. ఈ ముడుపు అనేది కొంత అధిక సమయానికే కడతారండి. పూర్వం నుండి అద్భుత పరిహారాన్ని ఆచరిస్తూ ఎన్నో లాభాలు పొందుతున్నారు. ఈ విధంగా ముడుపు కట్టడం ద్వారా తీరని కోరికలు నెరవేరాయి. ఆటంకాలు తీరాలి అన్న, ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగాలి అన్న, ఉద్యోగం రావాలి అన్న, సంతానం కలగాలి అన్న, మంచి ఆరోగ్యం కావాలి అన్న, శత్రు బాధలు పోవాలి అన్న, మంచి పదవులు దక్కాలి అన్న, ఇంట్లో సమస్యలు పోయి ఆ సమస్యలు పోవాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండాలన్నా సంకష్టహర చతుర్థి ఎంతో దివ్యమైన రోజు. సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం చంద్రోదయం సమయంలో గణపతిని పూజించి చంద్రునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీదేవి ఎంతో సులభ ఫలితాలను పొందుతున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అగస్త్య మహా సప్త సముద్రాలను అవపోసన పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువుని సంహరించి రాజ్యాన్ని పొందారు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకా నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతాన్ని చేస్తాను అని చెప్పి మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు గణపతిని పూజించిన వారే ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. గణపతికి ప్రీతిపాత్రమైన రోజు సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి సాయంత్రం పూట గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చండి. సాయంకాలం పూట మీ ఇంటిలో పూజ పీఠం మీద గణపతిని ఏర్పాటు చేసుకో. ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తెల్లని పువ్వులతో గణపతికి పూజ చేసుకుంటూ ఓం బాలచంద్రాయ నమః అనే నామాన్ని జపించుకోవాలి. ఇలా 21 సార్లు జపించుకుంటూ ఎర్రని పుష్పాలతో పూజ చేయండి. తర్వాత తెల్లని పుష్పాలతో, తర్వాత ఎర్రటి పుష్పాలతో గణాధ్యక్షాయ నమః అని 21 సార్లు పూజ చేయాలి. మధ్య మధ్యలో గరికను స్వామివారికి సమర్పిస్తూ ఉండాలి. ఇలా పూజ చేసిన తర్వాత గణపతికి బెల్లం ముక్క, పాలు నైవేద్యంగా పెట్టాలి. పాలల్లో యాలకులు వంటివి కలిపి నైవేద్యంగా పెట్టాలి. హారతి ఇచ్చి దాన్ని ప్రసాదంగా ఇంట్లో వారందరూ స్వీకరించాలి. అలాగే ఈరోజు పూజ మొత్తం పూర్తయ్యాక ఆరు బయట వెన్నెలలో పాలు 10 నిమిషాలు ఉంచి ఆ పాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈ సమయంలో విఘ్నేశ్వరుని విగ్రహం దగ్గర గరికను ఉంచినట్లయితే మీ సమస్త కోరికలు తీరేలాగా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో సమర్పిస్తారో వారు ఆ గణపతిని సంతోషపెట్టిన వారవుతారండి. తద్వారా ఆ గణపతి సకల సంపదలను ప్రసాదిస్తారు. ఈరోజు ఈ సమయంలో విఘ్నేశ్వరుని ముందు గరికను ఉంచి ఆ గరిక మీద ప్రమిదను ఉంచి గణపతికి ప్రీతిపాత్రమైన కొబ్బరి నూనె పోసి ఆ ప్రమిదలో 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఉత్తరముఖంగా గణపతి దగ్గర ఉంచాలి. ఆ తర్వాత గణపతికి కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ నైవేద్యంగా పెట్టాలి.
ఈ సమయంలో ఇలా చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాంటి వారు శివలోకంలో 1000 సంవత్సరాలు సుఖాన్ని అనుభవిస్తారండి. అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అన్ని ఆటంకాలు పోయి ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రము ఆ నీటి ద్వారా పటాపంచలు అవుతాయి. మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది. ఆ గణపతి దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తారో వారి సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది. ఆ శక్తితో మీరు ఎన్నో విజయాలు సాధిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఆ మంత్రం ఏమిటంటే హేమము హారంబ మమ సంకష్ట నివారణాయ నివారణాయ అని అండి. శ్రీ నమో హేరంబ మమ సంకష్ట విరాయ విరయాన్ని విఘ్నేశ్వరుని ముందు జపించాలండి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు ఒక చిన్న బెల్లం ఉంచి గరికను సమర్పించినా చాలు, మీ కష్టాలన్నీ ఆ సంకష్టహర గణపతి తీరుస్తారు. గరిక అంటే ఆ గణపతికి చాలా ఇష్టం. ఈరోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుని ముందు గుంజిళ్ళు తీస్తే ఆ విఘ్నేశ్వరుడు ఎంతగానో సంతోషించి మన కోరికలను నెరవేరుస్తారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం.